గత వైసీపీ ప్రభుత్వ పాలనలో గ్రామ, వార్డు సచివాలయాలు ప్రధాన భూమిక పోషించాయి. దీనికి అనుబంధంగా వాలంటరీ వ్యవస్థ ప్రధాన పాత్ర పోషించింది. సచివాలయాలు పాలనాపరమైన పనులు చేపట్టగా వాలంటరీ వ్యవస్థ రాజకీయ నాయకుల కనుసన్నల్లో పనిచేసింది. దీంతో ఏది కావాలన్నా వాలంటీర్పై ఆధారపడవలసి వచ్చేది. క్రమంగా ఈ వ్యవస్థపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. ఎన్నికల సమయానికి వాలంటరీ వ్యవస్థపై ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడంతో ఎన్నికల్లో వాలంటీర్ల ప్రమేయం ఉండకూడదని తీర్పిచ్చింది. దీంతో ప్రభుత్వ ఉద్దేశం నిర్వీర్యమైంది. ఎన్నికల ప్రచారంలో వాలంటీర్ల ఉద్యోగ భద్రతపై టీడీపీ హామీ ఇచ్చినప్పటికీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆ హామీ నెరవేరే సూచనలు కనిపించడం లేదు. అంతేకాదు, సచివాలయాల్లో సిబ్బంది ఎక్కువ, పని తక్కువ అని పరిశీలనలో తేలడంతో సిబ్బందిని వేరే శాఖలకు బదిలీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల గ్రామ, వార్డు సచివాలయాలు ఉన్నాయి. వీటిలో ఒక లక్ష ముప్పై నాలుగు వేల మంది సిబ్బందికి గాను ప్రస్తుతం ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది ఉన్నారు. ఇరిగేషన్తో పాటు పంచాయతీరాజ్, గ్రామీణ త్రాగునీటి పథకం విభాగాల్లో ఏఈల కొరత ఉంది. గ్రామ, వార్డు సచివాలయాల్లో సరైన పని లేకుండా ఉన్నవారిని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గుర్తించింది. ఒక్కో సచివాలయంలో పదకొండు మంది ఉద్యోగులు ఉన్నారు. వీరిలో కొందరికి పనులు లేవని, అటువంటి వారిని మండల, డివిజన్ స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో నియమిస్తే సరిపోతుందనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ముందుగా గ్రామ సచివాలయాల్లోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లను ఇరిగేషన్ శాఖలో ఏఈలుగా సర్దుబాటు చెయ్యాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇలా ఆరు వందల అరవై మందిని ఏఈలుగా తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్కు ప్రభుత్వం ఆదేశాలిచ్చినట్లు తెలిసింది. మిగతా శాఖల్లోనూ ఇదే విధంగా సర్దుబాటు చేసి పని లేకుండా ఉన్న గ్రామ సచివాలయాల సిబ్బంది సేవలను సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై రెండు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు మే నెల మధ్య ముప్పై ఏడు శాతం గ్రామ సచివాలయాలు, ముప్పై తొమ్మిది పాయింట్ మూడు వార్డు సచివాలయాలు నెలకు కేవలం ఐదు శాతం లోపే సేవలందించాయి. గ్రామ సచివాలయాల్లో క్షేత్రస్థాయి పనులు కొంత మెరుగ్గా ఉన్నప్పటికీ పట్టణాల్లో చాలా తక్కువ. గ్రామ సచివాలయాలు గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేకంగా పనిచేయాలి. కొన్ని సెమీ అర్బన్ ప్రాంతాలను గ్రామీణ ప్రాంతాలుగా, ఇతర ప్రాంతాలను పట్టణ ప్రాంతాలుగా పంచుకుంటే బాగుంటుందనే అభిప్రాయాన్ని కొందరు ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. సెమీ అర్బన్ ప్రాంతాలన్నీ గ్రామీణ, పట్టణ అవసరాలను కలిగి ఉంటాయి. వ్యవసాయం, ఉద్యానవనం, పట్టణ స్థాయి మౌలిక వసతుల ప్రణాళికలు రూపొందించాల్సి ఉంటుంది. గ్రామ సచివాలయాల్లో ప్రత్యేకంగా జీవనోపాధి అంశాలు, వ్యవసాయం, పశుసంవర్ధకం తదితర మానవ వనరులు ఉన్నాయి. కానీ వార్డు సచివాలయాల్లో లేవు. ఇక గ్రామ సచివాలయాలు గ్రామ పంచాయతీలకు సమాంతర వ్యవస్థలుగా మారాయి. గ్రామ పంచాయతీకి ఎటువంటి సంబంధం లేదనే రీతిలో ఉన్నాయి. నిజానికి సర్పంచ్ ఈ సచివాలయాలకు హెడ్గా ఉంటే వారి పనితీరులో మెరుగుదల కనిపిస్తుంది.
అలా కాకుండా వారి ఇష్టానుసారం వ్యవహరించడం కూడా పనులు లేకుండా పోవడానికి కారణం. వార్డు సచివాలయాల్లో పనిచేసే రెవెన్యూ కార్యదర్శులు, టౌన్ ప్లానింగ్, రెగ్యులేషన్, శానిటేషన్ కార్యదర్శులను తగ్గించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సెమీ అర్బన్ ప్రాంతాల్లో సిబ్బందిని పెంచాలని, విస్తృత ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని సామాజిక అవసరాలకు అనుగుణంగా కార్యదర్శుల పాత్ర ఉండాలని గతంలో సర్వే చేసిన సంస్థ సూచించింది. వీటిని పరిగణలోకి తీసుకున్న కొత్త ప్రభుత్వం ఉన్నతాధికారులకు బాధ్యతలు అప్పగించి ఎవరెవరిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలపాలని కోరింది.